ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి 12వ తేదీ 12/2/1953లో హేమాద్ పంత్ రాసిన శ్రీ సాయి సచ్చరిత్ర ఎన్వి గుణాజీ గారు ఇంగ్లీష్లోకి అనువదించారు. దాన్ని సత్యనారాయణరావు గారు తెలుగులోకి అనువాదం చేశారు. ఈ రోజునే తాను అనువదించిన శ్రీ సాయి సచ్చరిత్రను ఎన్విజి గుణాజీ గారు ముందు మాట రాశారు. అద్భుతమైన రోజు అండి. మరి ఎన్విజి గుణాజీ గారు ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. అద్భుతమైన రోజు 12/2/1953లో. అలానే 12/2/1996లో నిరంతరం సాయిని సేవిస్తూ షిరిడీలో ఉన్న గొప్ప సాయి భక్తులు శ్రీ శివనేశన్ స్వామివారు 68 సంవత్సరాల వయసులో సాయిలో ఐక్యమయ్యారు. వీరి సమాధి షిరిడీలో పింపుల్వాడి రోడ్లో పురాతన ప్రసాదాలయానికి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. మాఘ బహుళ సప్తమి రోజున క్యాన్సర్ వ్యాధితో ప్రాణత్యాగం చేశారు. ఆ రోజుల్లో షిరిడీ వెళ్ళినప్పుడు గురుస్థాన్ని ఎదురుగా మెట్ల కింద గదిలో ఉండేవారు. ఎక్కువగా బయట తిరుగుతూ ఉండేవారు. శ్రీ ఆదిపూడి వెంకటేశ్వర సాయిరామ్ గారు శ్రీ శివనేశన్ స్వామి తండ్రి గారు గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారి కలిసి దర్శించుకున్నారు. శ్రీ శివనేశన్ స్వామి వారు సాయిలీల గురించి, సాయి సమాచారం గురించి ఆచార్య ఎకరాల భరద్వాజ మాస్టర్ గారికి నిర్దేశం చేశారు. వారి ద్వారానే భరద్వాజ మాస్టర్ గారు తెలుగులో మంచి పుస్తకాలు రాశారు. స్వామివారు కాశీ, గయా, మధుర క్షేత్రాలన్నింటిలో కంటే షిరిడీనే నాకు పరమావధని తన జీవితకాలం షిరిడీలోనే గడిపారు. అద్భుతమైన వ్యక్తి శ్రీ శివనేశన్ స్వామి. వారిని ఖచ్చితంగా ఫిబ్రవరి 12వ తేదీన మనం తప్పకుండా తలుచుకోవాలి. శ్రీ శివనేశన్ స్వామి వారు చేసిన సేవలు నోటితో కొనియాడలేము. బాబా గారికి జీవితాన్ని అంకితం చేసిన అంకిత భక్తులు శ్రీ శివనేశన్ స్వామి.